వాళ్ళు నమ్ముతున్నారు. ఇక్కడ తేడా ఏంటంటే చంపిన దస్తగిరి చెప్పిన కథని వాళ్ళు నమ్ముతున్నారు, దస్తగిరి చెప్పింది కథని jagan నమ్ముతున్నాడు.
ఆ! అదే. ఆ! హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే, ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, దస్తగిరి అనేవాడు నేనే మర్డర్ చేశాను, ఫస్ట్ అతను వీళ్ళు చేయించారని ఏం చెప్పలా, గంగిరెడ్డి చేయించాడు అన్నాడు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి వెనకాల ఉన్నాడు అన్నాడు, అంతవరకే.
అవును. హ్మ్. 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 హ్మ్.
కానీ ఆ చేయించినటువంటి వాళ్ళందరిది కూడా చివరికి తీసుకెళ్ళింది దస్తగిరి.
హ్మ్.
ఏది స్టెప్ బై స్టెప్ అతన్ని అటు పురికొల్పింది ఎవరనేది పక్కన పెట్టాలి.
హ్మ్. అన్ అవును. హ్మ్.
అది అతన్ని అతను చెప్పేదంతా నమ్ముతున్న సునీత, సునీత చెప్పేదంతా నమ్ముతుంది షర్మిల.
అవును. అంతే. హ్మ్.
ఈ రెండిటికి బేస్ ఏం ఉపయోగపడింది?
హ్మ్.
గతపు గొడవ, ఇంటి ఆధిపత్యంలో షేర్ అన్నటువంటిది, రాజకీయ ఆధిపత్యం అన్నటువంటిది అక్కడ.
హ్మ్. ఆ! అది. హ్మ్.
ఇంతకుముందే నేను చాలాసార్లు చెప్పాను, రాముడి తల్లి కౌసల్య, సుమిత్ర, కైకేయి.
హ్మ్. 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 హ్మ్.
రాముడి తల్లి కౌసల్య, కౌసల్యకి మొదటి భార్య కాబట్టి అధికారం వచ్చింది, రాముడికి వచ్చింది.
హ్మ్. హ్మ్.
మూడవ భార్య అయినటువంటి కైకేయి తన ఇద్దరు కొడుకుల్లో పెద్ద కొడుక్కి అధికారం రావాలనుకుంది,
హ్మ్.
అందుకోసం ముందు అడ్డు తొలగించుకోవాలనుకుంది, అందుకోసం రాముడికి చెప్పి అడవులకు పంపించింది.
హ్మ్. హ్మ్.
అంటే రామాయణం చూసినా, మహాభారతంలో దుర్యోధనుడి ఉదంతం చూసినా పాండురాజుకి సంబంధించినటువంటి కథే కదా.
హ్మ్. అవును.
పాండురాజు తమ్ముడు, ధృతరాష్ట్రుడు, ఇది ధృతరాష్ట్రుడు అన్న, ఆయన అంధత్వం వల్ల రాజకీయ అధికారం ఇవ్వలేదు, తమ్ముడికి ఇచ్చారు.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
ఆ తమ్ముడి బిడ్డలు రాజకీయ వారసులు అవడం ఇతనికి ఇష్టం లేదు కాబట్టి ఏం చేశాడు, మహాభారత యుద్ధానికి తెర వెనక నుండి ప్రోత్సహించుకుంటూ వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దుర్యోధనుడి అభిజాత్యాన్ని పెంచగలిగాడు.
హ్మ్. హ్మ్.
ప్రతి చోట రాజకీయ అధికారం, పవర్ అన్నటువంటి సోర్స్ చుట్టూ ఫైట్ నడుస్తుంది.
హ్మ్.